ఇదిగోండి మా హస్బెండ్ అయితే ఇప్పుడు కొత్త మొబైల్ తీసుకుంటున్నాడు నా కోసము. Hi friends, good morning, welcome back to our channel Veekshu ideas and vlogs అండి. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారండి? చాలా బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామండి చెప్పండి?
Shopping shopping
shopping shopping ఎప్పుడు పనిలేదా, ఎప్పుడు షాపింగ్ అని అనుకోకండి. పాప బర్త్డే కోసం తనకి షాపింగ్ అనమాట. సో చాలా ఉంటుంది, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. చాయ్ షాపింగ్కి తమ్ముడేడే వేరే వాళ్ళ ఇంటి దగ్గర వెయిట్ చేస్తాము. ఇంకా బాబునైతే వేరే వాళ్ళ ఇంటి దగ్గర పెట్టాము, ఎందుకంటే వాడు వీళ్ళిద్దరు కలిస్తే మాత్రం మామూలుగా అల్లరి కాదు. అందుకోసం ఇంకా నార్మల్ షాపింగే కదా అనేసి త్వరగా వెళ్ళేసి వస్తున్నాం. అండ్ Andaman లో ఇది మా <laughs> లాస్ట్ షాపింగ్ అనుకోవచ్చు. సో ఓకే ఆజు. సో పైన డోర్స్ అన్ని పెట్టేసి వాడిని వేరే వాళ్ళ ఇంటి దగ్గర విడిచిపెట్టాము. ఇంక ఇక్కడ నుంచి అయితే బయలుదేరాలో. మా వాచ్ విక్కి హ్యాపీ బర్త్డే చెప్తారు నీకు. ఇక్కడ చూడండి, ఇప్పుడైతే వెళ్తున్నాము. గాలి సౌండ్ ఫుల్గా ఉందేమో. అండమాన్ ఊరు ఒకసారి చూసేసేయండి, ఎంత బాగుంటుందో తెలుసా.
సో మళ్ళీ ఈ లొకేషన్ అయితే మేము ఎప్పటికీ చూడలేమండి, అందుకే ఒకసారి మీ అందరికీ చూపిస్తున్నాను. సో లాస్ట్ షాపింగ్ అంటే ఇది అనుకోవచ్చు, మళ్ళీ షాపింగ్ చేసే ఉద్దేశం అయితే లేదండి. యాక్చువల్ చెప్పాలంటే Andaman లో బట్టలు షాపింగ్ అంటే భయం వేసేస్తుందండి. ఎందుకంటే ప్రైజ్కి చూసి భయం వేస్తుందండి బాబు. ఎక్కడ అన్న వెళ్ళినా కూడా కాస్ట్లీనండి. సో ఎందుకంటే మనకి తెలిసిందే కదా, మ్యానుఫ్యాక్చరీ అండమాన్ కాదు కాబట్టి బయట నుంచి వస్తాయి. సో అది కూడా అర్థం చేసుకుంటాము మేము. ఇంకా అలా అనేసి మనం తీసుకోకుండా అయితే ఉండలేం కదండి, ఇంకా మన ఒకేషన్కి కావాల్సింది కాబట్టి. సో ఇక్కడ నేను కొన్ని సెలెక్ట్ చేశాను అనమాట. అంటే ఒకటే షాప్ దగ్గర చూడను, ఒక రెండు మూడు షాపులు చూస్తాను అనమాట. ఇవి మీకు చూపిస్తాను కదండి, ఇవి జస్ట్ ట్వంటీ సిక్స్ అంటే టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అండి ఆ ఫ్రాక్స్ అయితే. అండ్ ఇది ఒక్కటి చూడండి, ఏమీ లేదండి, సెవెంటీన్ ఫిఫ్టీ అంటే అంటే ఎయిటీన్ హండ్రెడ్ అండి ఈ పై.
సో ఇదిగోండి, ఇప్పుడైతే మేము నా మొబైల్ స్క్రీన్ మీద కొని వచ్చాము. సో సడన్ గా ఈ బ్రదర్ కనిపించారు, మన సబ్స్క్రైబర్స్ అంట. హాయ్ చెప్పండి అందరూ. హాయ్ హాయ్
నా మొబైల్కి డిస్ప్లే వేపించడానికైతే వచ్చామండి. ఒక టూ త్రీ మొబైల్ షాపులు తిరిగాము, కానీ ఎక్కడా లేదండి. కర్వ్స్ కర్వ్ ఉంటుంది కదా, ఆ టైపు నా డిస్ప్లే అనమాట. ఇది నేను వివో ఎక్స్ నైంటీ ప్రో ఎన్ని దగ్గర వెతికానో తెలుసా. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ మొబైల్ కొన్నాక ఇది సెకండ్ టైం అండి, అంటే వన్ ఇయర్ తర్వాత నేను డిస్ప్లే వేపిస్తున్నాను. Because నేను అండమాన్ వచ్చిన తర్వాత ఇక్కడ నాకు దొరకలేదు, అండ్ విలేజ్ వెళ్ళిన తర్వాత ఊర్లో కూడా దొరకలేదండి. హైదరాబాద్ వెళ్దాం అనుకుంటే లాస్ట్ టైం నేను చుట్టూలా ఇంకా వెళ్ళలేదన్నమాట. ఇంకా మొత్తం అండి ఎట్లా అయిందంటే క్లారిటీ కూడా లేదనమాట. ఫ్రంట్ సైడ్ అయితే క్లారిటీ లేకుండా పోయింది.
సో ఇదిగోండి, నా మొబైల్ అయితే చాలా కష్టంగా నేను టూ త్రీ షాప్స్ వెతికితే కానీ ఇక్కడ దొరికింది. దీని ప్రైస్ ఓన్లీ స్క్రీన్ ఎంత తెలుసా, సిక్స్ నైంటీ రూపీస్.
సో బేరం ఆడేసి సిక్స్ హండ్రెడ్కి వచ్చాము, వేపించేసాను. చూడాలి ఫోటో ఎట్లా వస్తాయి అనేసి. ఓకే, ప్రస్తుతానికైతే ఇది అంటే ఇంత కొంచెమైనా అయిందా మొబైల్ కత్తం ఇంకా అయిపోద్ది.
Phone active
ఇదిగోండి మా హస్బెండ్ అయితే ఇప్పుడు కొత్త మొబైల్ తీసుకుంటున్నాడు నా కోసము. ఇదేనండి ఇప్పుడు ఓపెన్ చేసిండ్రు.
सेम कलर है ना, तो बोला था सेम कलर ही चाहिए।
కాదు ఫ్రెండ్స్, మా కోసం కాదు మొబైల్, వివో వివోనేనండి అందరు ఫేవరెట్ అనుకుంటా. వేరే వాళ్ళు తీసుకురమ్మన్నారు,
अरे नहीं मेरा नहीं, दूसरे के
ఆహా వేరే వాళ్ళు తీసుకురమ్మన్నారు. సో సేమ్ ఇది Vivo T three T three five G. Okay, so twenty two కదా, ట్వంటీ టూ అనుకుంటా friend.
charger है, twenty two Twenty
ఇంక ఇది కూడా బిల్ చేసేయడం, వాళ్ళు తీసుకురమ్మన్నారు. దీంతో చార్జెస్ ఇవన్నీ వచ్చాయి.
ఇప్పుడు పాప కోసం గిఫ్ట్ అనమాట, అది కూడా మేమే ఇస్తున్నాము. అదేంటని మీ అందరికీ ఆల్రెడీ అర్థమైపోయి ఉండొచ్చు, బట్ అది కరెక్టా లేదని మీకు నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చూపిస్తాను, ఓకేనా. అండ్ ఇక్కడైతే సెలెక్ట్ చేస్తున్నామండి బెస్ట్ అండ్ యూజ్ఫుల్ గిఫ్ట్స్ అయితే పాప కోసం రెండు తీసుకున్నానండి, టూ ఐటమ్స్ తీసుకున్నాను, ఓకేనా. అండ్ వాళ్ళ డాడీ అంటే ఇది బొమ్మ తీసుకుంటాం అనుకున్నాము, ఏదైనా డాల్ దానికి ఎక్కువ ఇష్టం అని డాల్ తీద్దాం అనుకున్నాము. కానీ మళ్ళీ మేము వెళ్ళిపోవాలి కాబట్టి మళ్ళీ డాల్ పార్సల్స్ అవన్నీ ఎక్కువ ప్యాకింగ్ అన్నీ ఎక్కువ అయిపోతాయి అనేసి తనకి యూజ్ అవ్వాలి అనేసి, అంటే ప్రతి ఒక్క బర్త్డేకి తనకి ఏదైనా ఒకటి యూజ్ అయ్యేలాగా అనేది మేము ఇద్దామనేసి ఫిక్స్ అయిపోయాను అనమాట. సో ఇక్కడ బిల్ కౌంట్ బిల్లింగ్ కూడా అయిపోతుంది. సో ఏంటనేది కూడా మీకు నెక్స్ట్ వ్లాగ్లో అయితే చూపిస్తాను. ఆల్మోస్ట్ మీకు అర్థమైపోయిందండి. సో చిన్న వీడియో క్లిప్ అయితే మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది.
శ్రీ ఆదిశక్తి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్య భర్తల మధ్య గొడవలు, గ్రహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదృష్టి, నరఘోషి సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు మొదలగు ఏ విధమైన సమస్యలున్నా గురువుగారికి సంప్రదించండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్ ద్వారానే స్వయంగా చెప్పబడును. Vishwanath Guruji six three double zero two four six double four one నమ్మకంతో గురుగారికి కాల్ చేయండి. నాకు ఎలాంటి సమస్యలున్నా గురుగారికి కాల్ చేసి మరీ నా సమస్యని కనుక్కుంటున్నాను. ఇదిగోండి అలసిపోయి ఇప్పుడైతే ఒక కొబ్బరి బోండం అయితే తాగుతున్నాము. విక్కి ఎండ బీభత్సంగా ఉంది ఇక్కడ. ఇదిగోండి వాళ్ళ డాడీ ఏమో రెండు తీసుకునీకి. ఇదన్నమాట మన మెయిన్ గాంధీ స్టాచ్యూ దగ్గర ఉన్నాం ప్రెసెంట్ అయితే.
ఇక్కడ బలవంతంగానే మా హస్బెండ్ అయితే నాకు షూస్ కొనిచ్చారండి. యాక్చువల్ చెప్పాలంటే వెళ్ళిపోయేటప్పుడు ఎందుకండి ఇక్కడ ప్రైజ్ ఉంటుంది, మనం వెళ్ళిపోతాం కదా అని అంటే సరే, తను నేను బ్యాడ్మింటన్కి ఇప్పుడు వెళ్తున్నాను, మాకు ప్రాక్టీస్ ఉంది, సో అందుకోసం అక్కడ వెళ్తుంటే నా షూస్ ఖరాబ్ అయిందనమాట టూ డేస్ బ్యాక్ అని, ఇంకా లేదనేసి ఇక్కడ వచ్చేసి క్యాంపస్ అనమాట కంపెనీ, అది తీసుకున్నాం. ట్వెల్వ్ ఫిఫ్టీ అయింది. సేమ్ నాకు నచ్చిన కలర్ అనేది బాగా దొరికిందనమాట. అండ్ చూడగానే వెంటనే నాకు టైం కూడా అంటే నాకు ఇంట్రెస్ట్ లేదన్నమాట, ఫుల్ షాపింగ్ చేసిన వల్ల పిల్లల మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాను.
గైస్ ఇది వచ్చేసి డ్రాగన్ చికెన్ అనమాట. సో నేనైతే ఫస్ట్ టైం అనేది
plate one
చూద్దాం ఎలా ఉంటుందో. ఇక్కడైతే వీళ్ళు తింటున్నారు. విక్కీ ఎలా ఉంది నాన్న? చాలా బాగుంది. అది తింటూనే ఉంది. ఏమండి ఎలా ఉందండి?
తినలేదు ఇంకా.
తినలేదా? మా షాపింగ్ బ్యాగ్స్ అండి ఇవి అక్కడ ఉన్నాయి. Butter butter chicken and so ఇదిగోండి, చాలా బాగుంది డ్రాగనా.
బాగుంది డ్రాగన్.
సో ఓకేనండి, ఇదిగోండి బటర్ డ్రాగన్ డ్రాగన్ అండి.
లంచ్కి వచ్చేసి మేము వన్ థర్టీ అయిపోయిందండి, హోటల్కి వచ్చేసాము. అండ్ నేనైతే ఆ రోజు నాన్ వెజ్ తిందామని ఫిక్స్ అయిపోయాను. బి బిర్యానీతోనే చక్కగా నా లాగిచ్చేసాను. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇక్కడ నుంచి అయితే మళ్ళీ షాపింగ్కి వెళ్ళాము. ఇంటికి వెళ్ళిపోయే దారిలోనే ఒక షాపింగ్ కనిపించిందండి. ఇక్కడ చాలా బాగున్నాయండి. ఈ షాపింగ్ మాల్లో నేను తీసుకున్న డ్రెస్సెస్ అన్నిటికీ కూడా నేను ఫుల్ సాటిస్ఫైడ్. ఫస్ట్ టైం అండి Andamanలో నేను బట్టలలోనూ సాటిస్ఫై అనమాట. ఎవరైనా Andamanలో ఉంటే ఈ షాప్కి రావచ్చండి. సో ఇది నేనేం ప్రమోషన్ అది కాదు, సో ఫ్రాంక్గా చెప్తున్నాను, బాగున్నాయండి. రీజనబుల్ ప్రైజెస్ అనమాట. ఇక్కడ బిల్ కౌంటర్ బిల్ అయిపోయింది ఇక్కడ కూడా. సో ఫైనల్లీ మాకైతే ఆ ఒక్క రోజుకి టెన్ థౌజండ్ పైగా అయ్యావి, అన్నిటితో కలిపి అండి టెన్ థౌజండ్, ఓకేనా. సో ఇదిగోండి, నేనే మా హస్బెండ్ అయితే నన్ను తిడుతూనే ఉన్నారనమాట. మేము ఫోర్ వరకు ఇంట్లోకి వెళ్ళిపోవాలి, ఇంట్ లోపలికి వెళ్ళిపోవాలి. మేము త్రీ థర్టీ అయింది. ఒక ట్వంటీ మినిట్స్లో మళ్ళీ వెంటనే తీసుకుని వెళ్ళాను అనమాట. అంటే మాకు టైం అని టైమింగ్ అనేది ఉంటుంది అనమాట. నైన్ నుంచి ఫోర్ వరకు అండి అవుట్ పాస్ అంటే పర్మిషను. సో ఫోర్ తర్వాత వెళ్ళామా ఇంకా అయిపోతాం మేము. సో అందుకోసం ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. అండ్
వెజిటేబుల్స్ అయితే తీసుకురావడానికి అయితే వచ్చామండి. ఇక్కడ బిర్యానీ కావాల్సినవన్నీ కూడా క్యారెట్ అండ్ బీన్స్. విక్కీకైతే ఫుల్ నిద్ర వస్తుంది తెలుసా. ఒక్కసారి ఇక్కడ మార్కెట్ చూసేసేయండి. ఆల్రెడీ మీరు చూసారు, చూపించాను లాస్ట్ వీడియోలో. సో ఇదన్నమాట, ఇక్కడ మార్కెట్కి అయితే వచ్చాము.
చెప్పాలంటే నేను బయట పబ్లిక్లో వీడియో తీసి మాట్లాడాలంటే అసలు ఈ మధ్యన నాకు అలవాటు తప్పిపోయింది కాబట్టి ఎక్కువగా మాట్లాడలేకపోతున్నాను అనమాట. ఇంకా వాయిస్ ఓవర్ ఎక్కువ ఇచ్చేస్తున్నాను కదా, మీకు వీడియో అయితే బోర్ కొట్టదండి, చిన్నగా పెట్టాను. సో ఇంకా ఇక్కడ కూడా వెజిటబుల్స్ అన్నీ తీసేసుకున్నాము బిర్యానీ కోసము, అంటే దమ్ బిర్యానీ చేద్దాం అనేసి వెజ్. సో పాప బర్త్డే విష్ చేయండి అందరూ, అండ్ అడ్వాన్స్గా విష్ చేయండి, ఓకేనా? ఎందుకంటే ముందు రోజు పెడుతున్నాం కాబట్టి అడ్వాన్స్గా. అండ్ ఇదన్నమాట షాపింగ్ మాల్. ఎవరికైనా రావాలనుకుంటే బజార్కి రావచ్చు, చాలా బాగుంటుంది ఇక్కడైతే.
ఇప్పుడైతే ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. సో ఏమేమి తీసుకున్నాను అనేది ఒకసారి చూపిస్తాను, ఒకసారి చూడండి. లియాన్షన్ అయితే వేరే వాళ్ళ దగ్గర పెట్టేసి వచ్చాను కదా, వాడు పడుకోలేదు మార్నింగ్ అంతా ఆడటం వల్ల ఫుల్ టైర్డ్ అయిపోయాడు. సో ఎంత బాగా వచ్చాయి తెలుసా తక్కువ ప్రైస్ లోన. ఇదైతే సెట్ బాగుందండి. ఇది ఎంత పడిందంటే ఫైవ్ టెన్ రూపీస్ అండి సెట్. ఇలాంటిది సేమ్ నేను థౌజండ్ లో పెట్టి తీసుకున్నాను, బట్ క్వాలిటీ కూడా బాగుంది. ఇది ఫైవ్ టెన్ డైలీ వేర్కి కదా అనేసి ఎట్లా వెళ్ళిపోతాం కాబట్టి ఈ ప్రైస్ లో తీసుకున్నా. ఇది ఒక సెట్.
Three seventy. And ఇది వచ్చేసి ఇది కూడా త్రీ సెవెంటీ అండి, సెట్ అనమాట. ఇది త్రీ ట్వంటీ. ఇలా వాడికి ఇలా సెట్ అనమాట. ఇది త్రీ ట్వంటీ రూపీస్. సో రీజనబుల్గా ఫస్ట్ టైం నాకు Andaman లో షాపింగ్ బాగా నచ్చింది. లాస్ట్లో వెళ్ళాం కదా, అది బాగా నచ్చింది. నేను షూస్ అనమాట అండి ఫస్ట్. సో ఇవి ఎంత తెలుసా, ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది ఏ కంపెనీ అబ్బా?
అన్ని కలిపి సెన్ అయినామమ్మా.
Campus campus
campus అండి. ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఎంఆర్పి వచ్చేసి ట్వెల్వ్ నైంటీ నైన్ రూపీస్ అయితే ఎంత బాబు తగ్గించారే, Forty nine rupees తగ్గించారు అంతే ఈ షూస్ అనమాట.
forty nine.
చూద్దాం ఎన్ని రోజు వస్తాయి. ఇప్పుడు నేను బ్యాడ్మింటన్కి వెళ్తున్నాను, అందుకోసం ఇంకా నాది ఖరాబ్ అయింది. సో ఇదైతే తీసేసుకున్నాను. సో పైన ఫంక్షన్కి సంబంధించినవని దాల్చిన చెక్క ఇవన్నీ. ఇవేంటి నేను చెప్పు నాన్న, మిల్లు మేకలరా. సో ఇదనమాట అండి ఈరోజు బ్లాగ్ వచ్చేసి. సో వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఇంకొకటి ఏంటంటే నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తానండి, పాప బర్త్డే, ఓకేనా. ఈ రోజు షాపింగ్ మళ్ళీ ఇంకా Andaman లో మేము చేసేదైతే ఉండదన్నమాట. అందుకోసమే గుర్తుగా ఉంటుంది అనేసి కొన్ని బట్టలు అయితే వీళ్ళకి వన్ ఇయర్ తర్వాత నేను ఇక్కడ మళ్ళీ షాపింగ్ అయితే చేశానండి. సో ఇదనమాట ఫైనల్గా. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ నేను ప్రతి వీడియోలో గురుగారికి నెంబర్ అయితే ఇస్తున్నాను కదండి, సో ట్రస్టెడ్ కాబట్టి ఇస్తున్నాను. సో నమ్మకంతో గురుగారికి కాల్ చేయండి. చాలా మంది కూడా చాలా బాగా జరిగింది. సో మీరు స్క్రీన్ షాట్ కూడా పెడతాను చూడండి, అంత బాగా జరిగింది అనమాట. సో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నాకు మెయిల్కి మెసేజ్ చేయండి, ఓకేనా. So thank you for watching my channel.